హాయ్ అండి, welcome back to our channel. ఒకేసారికి 5 నుంచి 6 పూరీలు, అది కాక చాలా గుండ్రంగా రావాలనుకుంటున్నారా? దానికోసం గోధుమ పిండిని ఎక్కువ మోతాదులో తీసుకొని ఇలా పెద్దగా సాదుకోవాలండి. ఇప్పుడు ఏదైనా బాక్స్ మూతతో కానీ బాక్స్తో కానీ ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని తీసి నూనెలో వేసి వేయించుకుంటే చాలా బాగుంటుందండి. రౌండ్గా మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్న పూరీలు లంచ్ బాక్స్ కోసం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మనందరికీ కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా అండి. ఇలా కుంకుమ పెట్టుకోవడం వల్ల కొందరికి అలానే రెడ్గా అవ్వడము లేదా ఊరికే చెడిపోవడం వల్ల జరుగుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడం కోసం మన దగ్గర వ్యాజిలిన్ కానీ ఏదైనా మాయిశ్చరైజర్ కానీ ఉంటే లైట్గా అప్లై చేసేసాక కుంకుమ తీసుకొని మనం ఇలా పెట్టుకోవడం వల్ల చాలాసేపు చెదిరిపోకుండా ఉంటుందండి. అలాగే మనకు రెడ్ కలర్గా మార్క్ పడకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం బ్యాంగిల్ స్టోరేజ్ కోసం ఇంట్లో పనికిరాని ఒక బాటిల్ ఉంటుంది కదా అంటే దాన్ని రీయూజ్ చేసుకుందాం. దానికోసం వీడియోలో చూస్తున్న విధంగా మార్క్ సహాయంతో మార్క్ చేసేసుకొని ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలండి. అలానే లెంత్ కూడా కట్ చేసుకున్నాక ఆ ఎడ్జెస్ మనకు గుచ్చుకోకుండా ఉండడం కోసం టేప్ తోటి కవర్ చేసేసుకోవాలి. అలానే బాటిల్ లెంత్ కూడా అలానే కవర్ చేసేసుకోవాలండి. మొత్తం ఇలా టేప్ తోటి కవర్ చేసేసుకున్నాక మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని దాంట్లో పెట్టేసేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా స్టోరేజ్ చేసుకోవడమేనండి. మనకి ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు బ్యాంగిల్స్ ఇలా తీసేసుకొని వాడుకోవటమేను. ఈ tip నచ్చితే లైక్ చేయండి. ఈరోజు tip వచ్చేసి మనం ఇయర్ రింగ్స్ ఏవైనా హెవీగా ఉన్నా లేదా గొట్టం పొడవుగా ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు చెవికి పెట్టుకుని చూడండి ఇలా సాగిపోయినట్టుగా అలా ఉంటూ ఉంటాయండి, ముందుకు వేలాడుతూ ఉన్నట్టుగా. అలా అవ్వకుండా ఉండడం కోసం మనం ఒక tip చెప్తానండి. దానికోసం డబల్ సైడ్ టేప్ తీసేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. మనకి కమ్మ పెట్టుకున్నాక అలా గుచ్చి పెట్టుకోవాలండి. తర్వాత బెరడు పెట్టేసుకుంటే ఇయర్ రింగ్ అనేది టైట్గా చెవికి పట్టుకొని ఉంటుందండి. ఇలా హెవీ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నప్పుడు ఇలా చేయడం వల్ల చెవి అనేది సాగకుండా చాలా నీట్గా ఉంటుంది. ఓకే అండి, tip నచ్చితే లైక్ చేసి షేర్ చేయి కామెంట్ చేసేయండి. మనకి ఎప్పుడైనా టేప్ కావాలనుకున్నప్పుడు దాని ఎండ్ పార్ట్ కోసం చూడండి ఎంత వెతుకుతూ ఉంటామా కదా. అలా కాకుండా ఈసారి ఎప్పుడైనా యూజ్ చేసుకున్నాక ఇలా ఏదైనా టూత్ పిక్ కానీ ఏదైనా ఇంట్లో ఏదైనా పుల్ల ఉన్నా కూడా అలా పెట్టేసి అంటిస్తే సరిపోతుందండి, ఈజీగా తీసుకోవచ్చు. అలా కాకుండా ఇంకొక tip కూడా చెప్తానండి. మనకి ఇలా వీడియోలో చూస్తున్న విధంగా కొంచెం ఎక్కువ లెంత్ తీసేసుకొని దాని ఎడ్జ్ పార్ట్ అంటించేసామంటే చూడండి చిన్న గ్యాప్ లాగా వస్తుంది కదా, దాన్ని ఒక మేక్ అంటే తగిలిచ్చేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూస్తున్న విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి గోల్డ్ ఇయర్ రింగ్స్ ఇంట్లోనే ఎలా పాలిష్ చేయాలో చూసేద్దామండి. దానికోసం ఒక బౌల్లోకి ఒక డిష్ వాషర్ ఒక స్పూన్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసి లిక్విడ్ని బాగా కలిపేసుకోవాలి. అందులోకి ఇయర్ రింగ్స్ వేసేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకొని దాని మీద అప్లై చేసేసి పాత బ్రష్ సహాయంతో బాగా ఇలా క్లీన్ చేసేసుకోవాలండి.
ఇలా అలాగే మొత్తం ఇయర్ రింగ్స్ క్లీన్ చేసేసుకొని పక్కన ఇంకొక వాటర్ పెట్టేసి అందులో కడిగేసుకోవాలి. లాస్ట్లో కూడా మళ్ళీ వాటర్ చేంజ్ చేసేసి మళ్ళీ ఒకసారి కడిగేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి షింక్ దగ్గర, మోరీల దగ్గర అలా క్లీన్ చేయొద్దండి, అందులో పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సేఫ్గా క్లీన్ చేసేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయి, కామెంట్ చేసేయండి. బాయ్.